Tollywood hero super star Mahesh Babu హీరోగా నటిస్తున్న తాజా చిత్రం గుంటూరు కారం. ఈ సినిమాకు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా నుంచి తాజాగా ఓ my baby అనే పాట విడుదలైన విషయం తెలిసిందే. ఈ పాట ఒక వర్గం ప్రేక్షకులకు మెప్పించగా ఒక వర్గం ప్రేక్షకులకు అంతగా నచ్చలేదు. దాంతో తమన్ మళ్ళీ తన పాత ట్యూన్ నే కాస్త మార్చేసి ఇచ్చారని, ఇక Ramajogayya Sastry అందించిన లిరిక్స్ అయితే అసలు బాగోలేవని సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టారు. తెలుగు లిరిక్స్ కాకుండా ఈ ఇంగ్లీష్ లిరిక్స్ ఏంటని తిట్టిపోస్తున్నారు. కొందరైతే నేరుగా Ramajogayya Sastry, తమన్, నిర్మాత సూర్యదేవర నాగవంశీలను ట్యాగ్ చేసి మరీ బూతులు తిడుతున్నారు. ఇక ట్రోలర్స్ అయితే నిన్నటి నుంచి అదే పని మీద ఉన్నారు. దీంతో లిరిక్ రైటర్ రామజోగయ్య శాస్త్రికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. సోషల్ మీడియాలో వచ్చి ఆ కామెంట్స్ పై ఒక రేంజ్ లో విరుచుకుపడ్డారు. ఇలా ఇష్టం వచ్చినట్లు బూతులు తిడుతూ కామెంట్లు పెడుతున్న వారిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన స్పందిస్తూ సోషల్ మీడియా కుక్కల చేతుల్లోకి వెళ్లిపోతుంది. ప్రాసెస్ గురించి ఒక్క ముక్క కూడా తెలియదు ఈ జనాలకు. అది తెలిసిన వాళ్లే కామెంట్ చేయగలరు, జడ్జ్ చేయగలరు. టెక్నీషియన్లను టార్గెట్ చేస్తున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. ఎవరో ఒకరు మాట్లాడాలి. గీతలు దాటుతున్న వారు వీళ్ళు అని ఒక నెటిజన్ పరుష పదజాలంతో చేసిన కామెంట్లకు Ramajogayya Sastry రిప్లై పోస్ట్ పెట్టారు. తెలుసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అని ఘాటుగా పేర్కొన్నారు Ramajogayya Sastry. సక్రమంగా అభిప్రాయాన్ని తెలియచేయాలని, పద్ధతి మీరకండి అంటూ Ramajogayya Sastry హెచ్చరించారు. ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి తానెప్పుడు సిద్ధమేనని పేర్కొన్నారు. అయితే Ramajogayya Sastry వ్యాఖ్యల పట్ల మహేష్ బాబు అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక గుంటూరు కారం సినిమాలో ఓ my baby song పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.